గారు గత ఒక సంవత్సరం క్రితమే చెప్పారు why not one seventy five అని. ఎందుకు ఆయనకు ఆ ధైర్యం అనేటువంటిది చాలా మంది మాట్లాడుతూ వచ్చారు. ఈ రోజు ఆ ధైర్యం ఎందుకుందో మాకు అర్థమవుతాం. మేము గడప గడప తిరగడంలో ఉన్న తిరిగే కార్యక్రమంలో కానీ, ఈరోజు పేద ప్రజలకు అందినటువంటి సంక్షేమం కానీ, నిష్పక్షపాతంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజలకు డైరెక్ట్ డీబీటీ ద్వారా చేరడం అనేటువంటిది ఒక పెద్ద చరిత్ర. దేశంలో ఏ రాష్ట్రం కూడా జరగలేదు. ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చాడు, ప్రతి మనిషికి మంచి చేశాడు. మరొక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ పోర్ట్స్ కానీ, పాఠశాలల అభివృద్ధి కానీ, హాస్పిటల్స్ కానీ, ఇలాగ పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు కానీ, అనేకమైన నేషనల్ హైవేస్ కానీ, ఇలా అద్భుతమైనటువంటి ఎన్నో ఇండస్ట్రీస్ తీసుకురావడం కానీ, ఇవన్నీ కూడా మరొక పక్క జరిగాయి. ఇన్ని మంచి కార్యక్రమాలు జరిగితే కూడా చంద్రబాబు నాయుడు గారు తన పదిహేను సంవత్సరాలలో ఒక్కటి కూడా చెప్పుకోలేని పరిస్థితి, ఫలాంది నేను చేశానని చెప్పుకోలేని పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు. మరొక పక్క చెప్పుకుండే అన్నటువంటిది రైతులకు ఉచిత కరెంటు దగ్గర నుంచి, పెన్షనర్స్ కి సాచురేషన్ మోడ్ దగ్గర నుంచి, అందరికీ పక్కా ఇళ్ల దగ్గర నుంచి అన్ని కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలే కనపడుతున్నాయి కాబట్టి ఈ ఆదరణ లభిస్తాం. అలాగే రాయచోటి నియోజకవర్గంలో పెద్దలు మాజీ శాసనసభ్యులు రమేష్ కుమార్ రెడ్డి గారు కూడా పార్టీలో చేరడం మాకు చాలా నైతిక ధైర్యాన్ని ఇచ్చిన ఆయన కూడా మాకు ప్రచారం చేస్తున్నారు. అదే ఆ పార్టీని ఎక్కువ మెజార్టీతో గెలిపించాలన్నటువంటి ఆయన కార్యక్రమంలో కూడా నిమగ్నంగా ఉండడం చాలా సంతోషదాయకం. అలాగే వైసీపీ నాయకులు కానీ, రమేష్ రెడ్డి గారితో చేరినటువంటి అనేక మంది తెలుగుదేశం నాయకులందరూ కూడా సమన్వయపరుచుకొని గ్రామాలలో పార్టీ బలోపేతం దిశగా అందరం కూడా ముందుకు కదులుతున్నాం.